ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ చెప్పుకున్నాం. ఒకసారి రివైజ్ చేసి ఈరోజు పాఠంలోనికి వెళ్దాం. ప్రార్థన అంటే ఒక వ్యక్తి ఫోన్ చేసి మన బంధువులతో లేకపోతే మనకిష్టమైన ఫ్రెండ్స్తో ఎలా అయితే మాట్లాడతామో, దేవుడితో మాట్లాడడానికి దేవుడు పెట్టిన ఒక మెకానిజమే ప్రార్థన. మనం దేవునితో ఎలా మాట్లాడాలి అంటే బైబిల్ ఏం చెబుతుందంటే, మీరు ప్రార్థన చేస్తే దేవునితో మాట్లాడొచ్చు అని చెబుతుంది. అయితే మనం ఈ ప్రార్థన గురించి చూసినప్పుడు కొన్ని అంశాలు చూసాం. అసలు దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు అని మనం చూసాం. నీతిమంతుల ప్రార్థన వింటారా, అనీతిమంతుల ప్రార్థన దేవుడు అసలు వినడా అని మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత ఈ ప్రార్థన అసలు ఎవరి నామంలో చేయాలి, ఎవరికి చేయాలని కూడా మనం చూసాం. అలాగే పైన తండ్రికి చేయాలని, తర్వాత చివరిలో యేసుక్రీస్తు వారి నామంలో చేయాలని నేర్చుకున్న తర్వాత ఇంతకీ ఈ మధ్యలో మనం ఏం పెట్టాలి, ప్రార్థనలో మనం ఏం అడగాలి అనే విషయం కూడా మనం నేర్చుకున్నాం. మన గురించి అడగచ్చు, ఇదిగోండి మనకి శారీరకమైన ఏమైనా అవసరాలు ఉంటే అడగచ్చు, ఆత్మీయంగా కూడా మనకి ఏమైనా అవసరాలు ఉంటే అడగచ్చు, సమాజం పట్ల కూడా మనకి ఏమైనా అవసరాలు ఉంటే అడగచ్చు, సమాజాల్లో ఇంకా మార్పు కోసం అడగచ్చు. యేసుక్రీస్తు పరలోకంలో చేసిన పరలోక ప్రార్థన అని మనం అందరం అంటూ ఉంటాం చూసారా, ఆ ప్రార్థన గురించి కూడా మనం చూసాం. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు శిష్యులకు నేర్పిస్తూ ఉన్న ప్రార్థన కూడా మనం చూసాం. దానిలో చూస్తే ఆయన అన్ని అంశాలు ఆత్మీయంగా ఉంచి మాట్లాడి ఒకే ఒక్క విషయం, మా అనుదిన ఆహారం మాకు దయచేయండి అని ఒకే ఒక్కటి మాత్రం శారీరకమైంది పెట్టినట్టుగా మనం చూసాం. అంటే మన ప్రార్థనలో ఎక్కువగా ఏముండాలి, ఆత్మీయమైన అవసరాలే ఉండాలి.
ఆత్మీయం.
అలాగే ఒకవేళ ఏదన్నా మనకు అవసరం ఉందంటే అది మినిమల్గా ఉండాలి, అంటే తక్కువగా ఉండాలి. అది చూసిన తర్వాత మనం ఏం చేసామంటే, ఇదిగోండి ప్రార్థన శక్తి ఎంత గొప్పదో చూసాం. భక్తులందరూ ప్రార్థన నమ్ముకుని ఎంత అద్భుత కార్యాలు బైబిల్లో చేసినట్టుగా మనం చూసాం. కొంతమంది సింహాలు నోరులు మూయించగలిగితే, కొంతమంది ఏం చేశారంటే సూర్యుడినే ఆపగలిగారు. ఇలా మనం అనేక సందర్భాల్లో ప్రార్థనను నమ్ముకుని భక్తులు ఎంత బలంగా నిలబడ్డారో మనం చూసాం. ఈరోజు ప్రార్థన వలన 7 లాభాలు, ప్రార్థన వలన 7 లాభాలు అని ఈ చిన్న ముక్కని చూద్దామండి. ఇది అయిపోయిన తర్వాత కొన్ని ప్రార్థనలో కొన్ని రకాలుగా మన బైబిల్ మనకి చెబుతుంటుంది. కన్నీటి ప్రార్థన అని ఆ ఉన్న టైప్స్ ఏంటో కూడా మనం చూద్దాం. ముందుగా ప్రార్థన వలన లాభాలేంటి? మొదటి లాభం ఏంటంటే, ఒకవేళ మీకు ఏమైనా రోగం ఉంటే మీకు స్వస్థత కలుగుతుందని బైబిల్ చెప్తుందండి. చూద్దాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం.
మీలో ఎవడైనను
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘము పెద్దలను పిలిపియవలెను.
వారు ప్రభునామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభునామమున అతడు నూనె రాసి, 15వ వచనం చదువుదామండి.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ఆ
చాలండి. ఫస్ట్ లాభం మనకి ఏం కనిపిస్తుందంటే, ఒకవేళ ఎవరికన్నా ఏమైనా రోగం ఉంటే ప్రార్థన చేస్తే ఏమవుతుందంట? అవును, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుంది? రోగం పోతుంది కదా. ఇప్పుడు జ్వరం ఉందని వెళ్ళారండి, ఇంజక్షన్ చేస్తారు, రోగం తగ్గిద్దా లేదా? ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్తున్నారంటే, ప్రార్థన చేస్తే ఏమవుతుందంట?
రోగం తగ్గుతుంది.
రోగం తగ్గుతుందంట. మరి ఒకవేళ నిజంగా, ఒకవేళ మీకే లేకపోతే ఎవరికో ఒకరికి ఒక మనం హాస్పిటల్కి వెళితే తగ్గలేని రోగం ఒకటి వచ్చిందండి, అప్పుడు మనం ఎవరికి చెప్పాలి?
దేవుని
దేవునికి చెప్పాలి. కానీ ఇక్కడ ఒక లిమిటేషన్ ఉంది. అదేంటంటే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడని మనం పూర్వం చెప్పుకోలేదు. కాబట్టి ఒకవేళ మీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిందనుకోండి, మీరు ఏ కేటగిరీలో ఉన్నట్టు? నీతిమంతుల కేటగిరీలో ఉన్నారు కాబట్టి మీకు విశ్వాసం ఉంది కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థన ఏమవుతుంది అంటే నీకు నమ్మకం ఉంది.
రోగి స్వస్థపరచు.
విశ్వాసం ఎవరికి ఉంటుంది? భక్తులకే ఉంటుంది కదండి. అంటే నువ్వు నీతిగా బ్రతుకుతున్నావు, నీకు విశ్వాసం ఉంది. ఇలాంటి విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేస్తుందంటే నీకు స్వస్థత అనేది కలిగిస్తుంది. మొదటిది. సరేనండి, రెండోది చూద్దాం. మీకు ఆల్రెడీ ఒక రిఫరెన్స్ అక్కర్లేదు, మీకు తెలుసు. ఒక దేవాలయంలో సుంకరిను పరిసయ్యుడు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. వారికి ఆ ప్రార్థనలో సుంకరికి ఏం దొరుకుతుంది? పాపక్షమాపణ దొరుకుతుంది. అంటే పాపక్షమాపణ అంటే తన పాపాలని పోగొట్టుకునే ఒక అవకాశం దేని ద్వారా దొరికింది అతనికి?
ప్రార్థన ద్వారా.
పాపపు ఒప్పుకోలు ప్రార్థన అతను చేశాడు కాబట్టి తన పాపాలని తను కడుక్కున్నాడు. అంటే తనకి క్షమాపణ అనేది లభించింది. మొదటిది స్వస్థత కలిగింది, రెండోది పాపాలని క్షమాపణ కూడా కలిగింది. ఇక మూడోది చూద్దాం. మూడోది ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
ప్రార్థన చేయు వారి అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
చాలండి. దేవుడు ఎంత ఐశ్వర్యవంతుడంటే చేసిన ప్రతి వాళ్ళకి కృప చూపే అంత ఐశ్వర్యం ఉందంటండి ఆయనకి. అంటే ప్రార్థన చేస్తే మీకు ఏమొస్తుందంటే కృప వస్తుందంట.
ఇప్పుడు కొట్టులోకి వెళ్ళారనుకోండి, చాక్లెట్ కొనుక్కున్నారనుకోండి, దాని గురించి మనకు ఈజీగా అర్థమవుతుంది. మరి కృప వస్తుందంటే దాని మీనింగ్ ఏంటి? ఇప్పుడు మీరే వెళ్ళారండి, ఏదో ఒకటి కొనుక్కున్నారు. ఆ విషయాన్ని ఒకరికి చెప్తున్నాను, నేను వెళ్ళి 5 స్టార్ కొనుక్కున్నానంటే, నాకు 5 స్టార్ వచ్చింది అంటే ఇది ఈజీగానే అర్థమైపోయింది. కృప వచ్చిందంటే ఇప్పుడు కృపను ఏం చేసుకోవాలి?
పొందుకోవాలి.
అవునండి. ముందు మనం అసలు కృప అంటే ఏంటో ఒకసారి ఆలోచిద్దాం. కృప, కనికరం అనే పదాలు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు మీరున్నారండి, మీరు ఒక తప్పు చేశారనుకోండి, అప్పుడు మీకు ఒక ప్రతిఫలం రావడం అనేది, ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఒక హత్య చేశారనుకోండి, కోర్టులో మీకు ఒక శిక్ష వేయాలి కదండి. ఆ శిక్షని వాళ్ళు క్యాన్సిల్ చేశారనుకోండి, అదేంటంటే కనికరం. అంటే నువ్వు పొందుకోవాలి అది, కానీ కనికరించి ఏం చేశారు, దాన్ని క్యాన్సిల్ చేశారు.
కనికరించారు.
అంటే యేసుక్రీస్తు కూడా కనికరం కలవాడని ఎందుకంటారంటే, ఆయన మనందరం కూడా తప్పు చేస్తాం, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, మనందరం తప్పు చేస్తాం కాబట్టి మనందరం కూడా ప్రతిఫలం పొందాలి ఖచ్చితంగా. అంటే మనం ఖచ్చితంగా నరకాన్ని ఏం చేయాలి?
తప్పించుకోవాలి,
ఖచ్చితంగా నరకానికి వెళ్ళాల్సిందే.
వెళ్ళాలి,
కానీ దేవుడు కనికరించి ఏం చేశాడు?
తప్పించాడు,
తప్పించాడు. ఇది కనికరం. మరి కృప అంటే ఏంటి? కృప అంటే నీకు అర్హత లేకపోయినా ఏం చేశారంటే అది ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్,
ఉచితంగా
మనం పరలోకానికి వెళ్ళడానికి మనకు అర్హత లేదు, ఎందుకంటే మనం స్వతహాగా నీతిమంతులం కాదు, యేసుక్రీస్తు వల్లనే మనం నీతిమంతులు అవుతున్నాం, ఆయన కృప వల్లనే. అంటే ఆయన ఏంటంటే మనకు అర్హత లేకపోయినా ఇవ్వడం.
ఇవ్వడం, అదే కృప.
కనికరం అంటే నీకు ఒక ప్రతిఫలం పొందాలి, కానీ కనికరించి వదిలేయటం.
వదిలేసాడు,
కృప అంటే నీకు
అర్హత లేకపోతే
అర్హత లేదు, కానీ ఏంటంటే దేవుని కృప వలన, యేసుక్రీస్తు కృప వలన నీకు అక్కడికి తీసుకెళ్ళడానికి, పరలోకం పొందడానికి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. అది యేసుక్రీస్తు కృప. ఇప్పుడు కృప అవసరం అంటారా కాదంటారా? ఎందుకంటే పరలోకానికి మనమే వెళ్ళలేం, మన నీతి సరిపోదు కదండి పరలోకానికి వెళ్ళడానికి. సో పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారి కృప మనకు కావాలి. అంటే ఇప్పుడు ప్రార్థన వలన లాభాలు ఏం చూసామంటే, మొదటగా స్వస్థత కలుగుతుందని మనం చూసాం, తర్వాత పాప క్షమాపణ కూడా మనం చూసాం. ఇప్పుడు కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు, అంటే కృప కూడా మనకు వస్తుంది. ఇప్పుడు ఇంకొకటి, ఇంతకీ మనం పరలోకం వెళ్ళాలంటే మన పాపాలు పోవాలి అంటే మనకి ఏం కావాలంటే రక్షణ కావాలి. ఆ రక్షణకి ఒక విలువైన మెట్టు ఏంటంటే ప్రార్థన. అది దాని నెక్స్ట్ రిఫరెన్సే ఉంటుందండి, చూడండి. 13వ వచనం, 10వ రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం.
ప్రభువు నామం బట్టి ప్రార్థన
ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడే రక్షింపబడును.
వాడే రక్షింపబడు.
అంటే రక్షణకి ఏది లింక్ అయ్యింది?
ప్రార్థన
అంటే ఇప్పుడు రక్షణ పొందకుండా మనం పరలోకం వెళ్ళగలమండి? రక్షణకి అనేకమైన స్టెప్స్ దేవుడు బైబిల్లో చెప్పాడు. ఇక్కడ ప్రార్థన కూడా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే మనం ఇందాకేం చూసామంటే, కృప చూసాం. ఇప్పుడు ఏం చూసామంటే రక్షణ కూడా చూసాం. సరేనండి, ఈ రెండు బాగానే ఉన్నాయి. ఇంకేమన్నా లాభాలు ఉన్నాయా? ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. యేసు ఇందాక మనం సినిమా జీసస్ సినిమా చూస్తున్నప్పుడు కూడా అదే యేసుక్రీస్తు వారు వచ్చి శిష్యులకి ఏం చెప్తారంటే, మీరు శోధనలో పడకుండా ఉండడం కోసం ఏం చేయమంటారు? ప్రార్థన చేయమంటారు. ఇప్పుడు శోధన అంటే కొరింథీయులకు రాసిన పత్రికలో దేవుడు ఏం చెప్తాడంటే, మనుషులకి వచ్చే కష్టం ఏంటంటే ఈ శోధనే. కానీ ఈ శోధన ఎలా ఉంటుందంటే మీరు అనుభవించలేనంత కష్టంగా ఉండదు. మీరు ఎంతైతే తట్టుకోగలరో అంత మాత్రమే దేవుడు మీకు ఇస్తాడు అని చెబుతున్నాడు. అక్కడ అలా చెప్పి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మరి ఆ శోధనని మీరు తట్టుకోవడానికి, ఆ శోధనలో అపవాది శోధనలో మీరు పడకుండా ఉండడం కోసం ఏం చేయొచ్చు అంటే ప్రార్థన చేస్తే ఆ శోధనలో పడిపోకుండా ఉంటారు. ఇప్పుడు వరకు మనకి ఏమేమి వచ్చాయండి? ఫస్ట్ రోగానికి స్వస్థత కలుగుతుంది, పాప క్షమాపణ, తర్వాత కృప, తర్వాత రక్షణ, ఇప్పుడు శోధనలో పడకుండా ఉండడం. ఇప్పుడు ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు మనకి ఎన్ని అయినాయి? 5 అయినాయి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరే ఉన్నారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకే ఒక ఏవో చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి. మీ హృదయాన్ని మీరు ఏం చేయాలి? కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ చేసుకోవడానికి కూడా ప్రార్థన ఉపయోగపడుతుందని బైబిల్ చెప్తుంది. ఒకసారి చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
దేనిని గూర్చి చింతపడకుడి,
దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞతా పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు
అప్పుడు సమస్త జ్ఞానమునకు
మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండును.
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులను కావలియుండును. ఇక్కడ 6వ వచనంలో మనకేం చెప్తున్నారంటే, మీరు దేని గురించి చింతించొద్దు, ప్రతి విషయంలోనూ దేవునికి ప్రార్థన చేయండి అని చెబుతూ, అలా చేస్తే దేవుని జ్ఞానానికి మించిన ఆయన సమాధానం మన హృదయానికి కావలి ఉంటుందంట. కావలి ఉండడం అంటే ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఒక వాచ్మెన్ ఉన్నాడు అనుకోండి, లోపలికి ఎవరన్నా ఈజీగా వస్తారండి?
రాడు. అలాగే మీరు ప్రార్థనలు ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు మీకు ఒక బాడీ గార్డ్ ఉన్నారు. ఏంటంటే అది దేవుని సమాధానం మిమ్మల్ని ఏం చేస్తుందంట? మీ హృదయాన్ని, హృదయ తలంపుల్ని కావలి ఉంటుందంట. అంటే ప్రార్థన వలన మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి. ఇంకొక లాభం కూడా ఉంది. అదేంటంటే మనం రెండో రాకడలో వచ్చినప్పుడు యేసుక్రీస్తు ముందు నిలబడాలి కదండి. నిలబడాలంటే ఒకవేళ మన స్టామినా సరిపోతుందా? సరిపోదు. ఖచ్చితంగా ఆయన శక్తి కావాలి. ప్రార్థన వలన ఆ శక్తి మనకు వస్తుందని బైబిల్ చెప్తుంది. ఒకసారి చూద్దాం. లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనం. లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనం.
అందుకాయన
21వ అధ్యాయం 36వ వచనం.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెల్లను తప్పించుకొని
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని
మనుష్య కుమారుని ఎదుట
మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థనలో మెలకువగా ఉండుడి.
ఇదిగోండి, ఆయన రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబడడానికి కావలసిన శక్తి ఎక్కడ దొరుకుతుందంట?
ప్రార్థన.
ప్రార్థనలో దొరుకుతుందంట. అంటే ప్రార్థనలో అంటే ఈ సీక్వెన్స్ అంతా చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే ప్రార్థనలో అనేకమైన లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ముందుగా స్వస్థత. రోగికి ఏమొస్తుందంట? స్వస్థత వస్తుందంట. పాప క్షమాపణ కలుగుతుంది. అలాగే కృప పొందడానికి ప్రార్థన మనకి ఉపయోగపడుతుంది. తర్వాత రక్షణ దేని వల్ల వస్తుందంట?
ప్రార్థన.
ప్రార్థన వలన వస్తుందంట. తర్వాత శోధనలో పడకుండా ఉండడానికి ఉపయోగపడేది ఏంటి?
ప్రార్థన.
ప్రార్థన. తర్వాత ఇప్పుడు చదివింది ఏంటి? ఈ రెండింటికి మధ్యలో ఫిలిప్పు పత్రికలో కూడా ఒకటి చదివాం. ఏంటది?
చెడు ఆలోచన
ఆ హృదయాన్ని కావలి ఉండడానికి దేవుని సమాధానం మనకి ప్రార్థన ద్వారా వస్తుందని మనం చదివాం.
కావాలి.
ఇక్కడ శక్తి గురించి తెలుసుకున్నాం. అంటే ఈ ఉపయోగాలన్నీ దేని వల్ల వస్తున్నాయి అంటే ప్రార్థన. కాబట్టి భక్తులు అందుకే ప్రార్థనని విడిచిపెట్టలేదు, మనం కూడా విడిచిపెట్టకూడదు. ఇప్పుడు ప్రార్థనలో కొన్ని రకాలు ఉన్నట్టుగా మనం చూడొచ్చు బైబిల్లో. ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని మంది వాళ్ళ పోస్చర్ని బట్టి, అంటే వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏ పద్ధతిలో చేస్తున్నారు అనే దాన్ని బట్టి మనం కొన్ని విభాగాలుగా చూడొచ్చు. ముఖ్యంగా కొన్ని బైబిల్లో నుంచి కొన్ని రిఫరెన్సెస్ చూద్దాం. ముందుగా మొదటి రకం ఏంటంటే ఉపవాస ప్రార్థనని మనం చూడొచ్చు బైబిల్లో. అనేక మంది ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టుగా మనం చూడొచ్చు. ఒకసారి కొన్ని రిఫరెన్సెస్ చూద్దాం. ఎస్తేరు గారు ఉపవాసం ఉండి రాజు దగ్గరికి మాట్లాడడానికంటే ముందు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. ఆ సందర్భాన్ని చూద్దాం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 15వ వచనం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి
మరలా ఇట్లనెను, నీవు పోయి శోషణులందు కనబడిన యూదులందరినీ
శోషణలోను కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి.
నేనును నా పనికత్తులను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించిన నశించెను. అంటే ఇక్కడ ఒక డే స్టెప్ని తీసుకోవడానికంటే ముందు ఉపవాసం ఉండి సమాజ మందిరంలో ప్రార్థన చేయమన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఈవిడ చేసిన ఈ పర్టికులర్ ప్రార్థన సక్సెస్ అయ్యిందంటారా, సక్సెస్ అవ్వలేదంటారా?
అయింది.
సక్సెస్ అయ్యింది. సరే, ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం.
అప్పుడు దేవుని సన్నిధిని
అప్పుడు దేవుని సన్నిధి మమ్మల్ని మేము దుఃఖపరుచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు హబానా నది దగ్గర ఉపవాసముండి ఉండుడని ప్రకటించితిమి.
మమ్మును మేము
మేలు ఇంకా దీని అంతటి కూడా చివరి వరకు చదివితే వాళ్ళు మీకు తెలుసు, మళ్ళీ మందిరం కట్టడం కోసం జెరుబ్బాబెలు వస్తాడు, తర్వాత ఎజ్రా గారు కూడా వస్తారు.
ఉపవాసం.
ఈ సందర్భంలో వాళ్ళ ఆస్తిని, వాళ్ళ ఉన్న డబ్బుల్ని అవంతా అరణ్య మార్గంలో వెళ్తున్నప్పుడు ఏది నష్టం కలగకుండా ఉండడం కోసం వాళ్ళు ఉపవాసం ఉండి దేవుణ్ణి వేడుకుంటారు. వీళ్ళ ఉపవాస ప్రార్థన కూడా ఏమవుతుందంటే అంగీకరించబడిద్ది, వాళ్ళు సేఫ్గా.
23 చివరనుంది.
23 చివరి ఉందంటండి.
ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి
ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవునిని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను.
మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని
సరేనండి, ఇప్పుడు మనకేమనిపిస్తుందంటే, సరేనండి ప్రార్థన కంటే ఉపవాస ప్రార్థనకి చాలా బలం ఎక్కువ అనుకుంటా, ఏది జరిగినా జరిగిపోతుంది అనుకుంటే మనం పొరపాటు పడినట్టే. ఎందుకంటే బైబిల్లో ఒక వ్యక్తి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, కానీ దావీదు గారు, చూద్దామండి, సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 12వ అధ్యాయం 16 నుంచి, మీకు తెలిసిన సందర్భమే కాబట్టి నేను రెఫరెన్స్ చెప్పాను, తర్వాత మీరు చదవచ్చు.
దావీదు.
ఇక్కడ నాతాను వస్తాడు, గద్దిస్తాడు. గద్దించిన తర్వాత ఇదిగో నేను తప్పు చేశానని దావీదు గారు బాధపడతారు. తర్వాత దేవుడు తనకు పుట్టిన కుమారుణ్ణి మొత్తటం వలన అతడు జబ్బు పడతాడనమాట. అప్పుడు దావీదు గారు ఏం చేస్తారంటే ఉపవాసం ఉండి దేవుణ్ణి బతిమాలగా అని బైబిల్లో ఉంటుందండి.
దావీదు
17వ వచనంలో దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవునిని బతిమాలగా. ఇది కూడా ఏంటంటే ఉపవాస ప్రార్థన. కానీ దేవుడు అంగీకరించాడా?
అంగీకరించారు.
అంగీకరించలేదు. అంటే ఇక్కడ పోస్చర్ కంటే, అంటే ఉపవాసం ఉన్నారా లేదా అన్నదానికంటే నువ్వు నీతిమంతుడివా కాదా అన్న దానికే దేవుడు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే రెండో కేటగిరీలో మనం ఎవరిని చూడొచ్చు అంటే మోకరించి ప్రార్థన చేయడం మనం చూడొచ్చు. ఇది మన సంఘాల్లో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చాలా మంది మోకరించి ఇంట్లో కానీ లేకపోతే ప్రార్థన ఆలయాల్లో కూడా ఎక్కువ మంది మోకరించి ప్రార్థన చేయటం ఒక అలవాటుగా మనకి ఉంటుంది. ఒకసారి చూద్దాం బైబిల్లోంచి కొన్ని రెఫరెన్సెస్. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 40వ వచనం. సందర్భం ఏంటంటే 9వ అధ్యాయం 40వ వచనం. అప్పుడు తబిత అనే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు పేతురు గారు ఆవిడ్ని తిరిగి ప్రాణం పోస్తారు. ఆ సందర్భంలో
పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి
అందరినీ వెలుపులకు పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురుని చూచి లేచి కూర్చుండును.
తబితా లెమ్మనగా ఆమె
కూర్చుంది. మోకరించి ఎవరు చేశారండి ప్రార్థన?
పేతురు గారు.
పేతురు గారు చేశారు. సో ఈ పర్టికులర్ ఇన్స్టెన్స్ లో మనకి సక్సెస్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. సో మోకరించి ప్రార్థన చేయడం కూడా బైబిల్లో ఒక టైప్ అనమాట.
ఉన్నది.
అంటే మనం రకాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఉపవాసం చేయడం అన్నది ఒక టైపు, మోకరించి ప్రార్థన చేయడం అన్నది ఒక టైపు. స్టెఫన్ గారు కూడా చనిపోయేటప్పుడు మోకరించి ప్రార్థన చేసినట్టుగా బైబిల్లో ఉంటుందండి. అలాగే దానియేలు గారు కూడా ముమ్మారు ప్రార్థన చేయడం అలవాటు ఉందని రాసిన సందర్భంలో ఆయన రాజు శాసనం వచ్చినప్పుడు అప్పుడు కూడా మోకరించి ప్రార్థన చేసినట్టుగా బైబిల్లో రాయబడిందండి.
మోకరించారు.
అంటే మోకరించి ప్రార్థన చేయడం కూడా ఒక ప్రార్థన చేయడంలో ఒక రకంగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే కన్నీటి ప్రార్థన కూడా మనం బైబిల్లో చూడొచ్చండి. కన్నీటి ప్రార్థన, హిజ్కియా గారు ఆయన కన్నీటి ప్రార్థన చేసి ఏం చేశారంటే 15 సంవత్సరాల ఆయుష్ని పెంచుకున్నారు.
హిజ్కియా పెంచుకున్నాడు
అలాగే హన్నా గారు కూడా
కూడుకుంటున్నారు.
కన్నీటి ప్రార్థన.
బిడ్డ కోసం.
దేవాలయానికి వచ్చి తన కుమారుని కోసం ఏడుస్తుందండి. ఆ కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు. సమూయేలు లాంటి ఒక మంచి కుమారుణ్ణి దేవుడు
ఆమె
ఇచ్చాడు.
ఇచ్చాడు.
కానీ ప్రార్థన సక్సెస్.
అలాగే ఈ మూడు రకాలు కాకుండా, అంటే ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మోకరించి ప్రార్థన కాకుండా బైబిల్లో సాగిలపడి కూడా ప్రార్థన చేసినట్టుగా మనం చాలా సందర్భాలు చదవచ్చు. యేసుక్రీస్తు వారు కూడా ఆ ప్రార్థన చేసినట్టుగా మనం చూడొచ్చు. గెత్సెమనే తోటలో ఆయన కూడా సాగిలపడి ప్రార్థన చేసినట్టుగా బైబిల్లో రాయబడింది. ఒకసారి ఆ రెఫరెన్స్ చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం.
కొంత దూరము వెళ్ళి సాగిలపడి
కొంత దూరం వెళ్ళి యేసు సాగిలపడి
నా తండ్రి.
నా తండ్రి.
చదవండి. ఇంకా దాని తర్వాత నుంచి మీకు తెలుసు కాబట్టి నేను చెప్పట్లేదు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నారు. ఆ సందర్భంలో సాగిలపడి అనే మాట రాయబడింది. అంటే ఇది కూడా ప్రార్థన చేసేటప్పుడు సాగిలపడి కూడా ప్రార్థన చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఇంకొక టైప్ ఏంటంటే నుంచుని ప్రార్థన చేయడం కూడా బైబిల్లో మనం చూడొచ్చు. సుంకరి ఇందాక మనం చూసినట్టుగా లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం ఏం చూడొచ్చు అంటే సుంకరి ప్రార్థన చూడొచ్చు.
దేవ
అతడు దేవాలయం దగ్గరికి రావడానికి కూడా ఇబ్బంది పడి ఏం చేస్తాడంటే నుంచునే ప్రార్థన దూరం నుంచి నుంచునే ప్రార్థన చేస్తాడు.
దూరం నుంచి
అంటే నుంచుని ప్రార్థన చేయడం కూడా బైబిల్లో ఒక రకంగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఉపవాస ప్రార్థన చూసాం, మోకరించి ప్రార్థన చూసాం, కన్నీటి ప్రార్థన చూసాం, తర్వాత సాగిలపడి ప్రార్థన చేయడం చూసాం, నుంచుని ఉండడం కూడా, నుంచుని ఉండి ప్రార్థన చేయడం కూడా మనం చూసాం.
నుంచి
ఇవి మనకు ముఖ్యంగా కనిపించే ప్రార్థనల విజ్ఞాపనల్లో మనకు కనిపించే రకాలలో ఇవి మనకి ఎక్కువగా కనిపిస్తాయి. కాకపోతే ఇవి చూస్తున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. మనం ప్రార్థన ఎక్కువగా ఎలా చేస్తున్నామంటే కూర్చుని చేస్తున్నాం, కానీ బైబిల్లో ఎక్కడా కూడా కూర్చుని చేసినట్టుగా మనకు కనిపించట్లేదు. కాబట్టి మనం ఇది ఆలోచించాలి. ఒకవేళ అవసరమైతే నుంచుని చేయాలి, లేదా మిగతా ఏ టైప్స్ ఏది సూటబుల్ అయితే అది చేయటం బెస్ట్ ఏమో అని నాకు అనిపించింది. కానీ నాకు తెలిసిన జ్ఞానంలో నాకు అర్థమైంది, కానీ ఇంకా తెలియనివి కూడా మనకు ఉండొచ్చు. అంటే ఇది కూడా వ్యాలిడ్ అయి ఉండొచ్చు. అలా చూస్తే నాకు ఒక రెఫరెన్స్ కనిపించింది. ఏంటంటే దావీదు గారు ఒకసారి ఆయన ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళి కూర్చుని దేవునితో మాట్లాడతారు. ఒకసారి చూద్దాం ఆ సందర్భం. సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం.
దావీదు
అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీ సింహాసనాన్ని నిరంతరము నేను ఉంచుతానని దావీదుకి వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానాన్ని బట్టి దావీదు గారు ప్రత్యక్ష గుడారంలోకి వచ్చి, ఆ దేవుని సన్నిధిలోనికి వచ్చి 18వ వచనం,
కూర్చోండి.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అని ఆయన అంటారండి. ఇక్కడ దావీదు గారు ఏం చేశారంటే కూర్చుని ఉండి దేవునితో మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతుంది.
కూర్చుని దేవునితో కనపడుతుంది.
అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అది కూర్చుని ప్రార్థన లేదన్నది నా వాదన కాదు, కానీ ఎక్కువ మంది ప్రార్థన ఎలా చేశారంటే నుంచుని సాగిలపడి కన్నీటి ప్రార్థన
కూర్చొని చేసేవారు, సాగిలపడి చేసేవారు,
మోకరించి
చేశారు, ఉపవాస ప్రార్థన చేశారు, మోకరించి ప్రార్థన చేశారు. కాబట్టి ఇదొక్క సందర్భంలోనే మనకి దావీదు గారు కూర్చుని చేసినట్టుగా మనకి కనిపిస్తుందండి.
కూర్చున్నది తక్కువ, కూర్చొని చేయటం కనిపిస్తుంది.
సరేనండి, ఇకపోతే మనం చివరిలో ఏమంటామంటే ఆమేన్ అని అంటాం. అది వచ్చే ఆదివారం చూద్దాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ప్రార్థన గురించి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, నువ్వు బైబిల్లో మాకు రాసిచ్చిన జ్ఞానాన్ని బట్టి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. ప్రార్థన మా జీవితాల్లో ఎంతో ముఖ్యమని, ఇదిగోండి తండ్రి, భక్తులు ఎట్లా ప్రార్థించి ఎట్లా విజయాన్ని పొందుకున్నారో మేము కూడా మా జీవితాల్లో కూడా మేము విజయం పొందుకోవాలంటే ఇదిగోండి తండ్రి, మీరు రాసించిన లాభాలను మేము చూసాం తండ్రి. అలాగే ప్రార్థనలో ఉన్న రకాలను కూడా మేము చూసాం తండ్రి. ఈ రకంగా మేము కూడా ప్రార్థనలో ఎడతెగక ఉండేవారుగా ఉండాలని కోరుకుంటూ, అట్టి విధంగా మీరు మాకు సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఒక నిమిషం పంపిస్తాను.